జై శ్రీమన్నారాయణ. మనము ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది, ఎంత శుచి శుభ్రంగా అంటే శుచి శుభ్రం అంటే ఏంటి అనేది కూడా మనము ఇక్కడ తెలుసుకుందామండి. ఒక సాధువు గుళ్ళో కూర్చొని ఉన్నారట. పాపం ఈయన ఒక ఆసామి బయటికి వెళ్ళి ఆ గుళ్ళో ఆయన్ను చూసి, అయ్యో పాపం ఆకలితో ఉన్నట్టున్నారా పెద్ద ఆయన, ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెడదామని చెప్పేసి అనుకున్నాడట. సరే ఆ సాధువుని, స్వామి రండి ఇంటికి భోజనం పెట్టిస్తాను నేను అని చెప్పి తీసుకెళ్లారట. తీసుకువెళితే అక్కడ ఆకు వేసి శుభ్రంగా భోజనం వడ్డించారంట. తినేశారు. తినేసి చేయి కడుక్కొని ఇక ఆ ఆకు పక్కన ఒక గ్లాస్ పెట్టారట. అది వెండి గ్లాసు. వెండి గ్లాసు వెళ్తూ వెళ్తూ ఆ గ్లాసుని సంచిలో వేసుకొని వెళ్ళిపోయారట. వెళ్ళిపోయిన తర్వాత ఆ మధ్యలోకి వెళ్ళిన తర్వాత గుర్తొచ్చిందట, అయ్యయ్యో గ్లాసు వేసుకొని వచ్చేసానేంటి, ఎంత పొరపాటు జరిగింది, అదేంటి నాకు ఎప్పుడూ లేని బుద్ధి ఇలా ఎలా వచ్చింది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాడట. సరే వచ్చి ఆసామిని స్వామి రైతును అడిగాడట, మీరు ఇక్కడ ఎక్కడి నుంచి తెచ్చారండి ఈ బియ్యాన్ని, ఎక్కడ మీరు పండించారు అని చెప్పేసి అన్నారట. అయ్యో పండించినవి కాదండి, ఎవరో రైతు చేలో ఉన్నాయి రెండు బస్తాలు, అక్కడ కొవ్వ కుప్పలు ఉచ్చి కొవ్వేసి బస్తాల్లో పట్టి ఉన్నాయి, ఆ బస్తాల్లో నేను వేసుకొచ్చాను రెండు బస్తాలు, అవి నేను తింటున్నాను, మీలాంటి వాళ్ళకు పెడుతున్నాను అని చెప్పేసి అన్నాడట. చూడండి, మంచిగా కష్టపడి సంపాదించుకున్నది తింటేనే మంచి బుద్ధులు మంచి ప్రవర్తన అన్నీ వస్తాయి. ఇలా చేస్తే అలాగా నాకు తిండి దోషమేలేండి, నేను కూడా పొరపాటు చేశాను, మీ గ్లాస్ తెలియకుండా నేను తీసుకెళ్ళిపోయాను అని చెప్పేసి అనుకుని ఇద్దరూ అక్కడ అయ్యయ్యో నేను తప్పు చేశానంటే నేను తప్పు చేశానని అనుకుంటున్నారట. అర్థమైంది కదా. ఏదైనా మనం తినే తిండిని బట్టి ఉంటుందండి. కష్టపడి సంపాదించుకున్నది మంచి ప్రవర్తన తెచ్చిపెడుతుందండి. అది కూడా చాలా.